గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఏపీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క విషయంలో అడ్డంగా దొరికిపోతున్నాడు. ఏ విషయాల్లో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. వాస్తవానికి షర్మిల, సునీత ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీనో జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం, జగన్మోహన్ రెడ్డి విషయాల మీద మాట్లాడటం అది కామన్. వాళ్ళ ప్రతిపక్షాలు వాళ్ళ పొలిటికల్గా జగన్కి విరోధులు కాబట్టి వాళ్ళు అలానే మాట్లాడారనుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డికి నిన్నటిదాకా దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళే జగన్మోహన్ రెడ్డిని అడ్డంగా ఇరికిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మీద నిన్నటిదాకా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ ఏదో చెప్తూ వచ్చిందో అవన్నీ నిజాలని ప్రూఫ్ చేస్తున్నారు. ఎలా అనేది నేను చెప్తాను. ఇప్పుడు ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తా ఉంటాడు, రాజశేఖర్ రెడ్డి పేరుని ఛార్జ్షీట్లో కాంగ్రెస్, tdp అంటే చంద్రబాబు నాయుడు ఆ రోజు కాంగ్రెస్ ద్వారా రాజశేఖర రెడ్డి పేరుని ఛార్జ్షీట్లో చేపించాడు, రాజశేఖర రెడ్డి పేరే లేకుండా చేద్దాం అనుకున్నాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉంటాడు. నన్ను కూడా అక్రమంగా అరెస్ట్ చేశారు, కావాలని కేసులు పెట్టారు, వేధించే ప్రయత్నం చేశాడు, కేవలం అక్రమ కేసులు పెట్టి జైలుకి పంపించే ప్రయత్నం చేశారని చెప్తా ఉంటాడు. కానీ దానికి ఇవాళ షర్మిల ఒక విషయాన్ని బయటపెట్టింది. అసలు రాజశేఖర రెడ్డి పేరు ఛార్జ్షీట్లో పేర్కొనటానికి కారణమే జగన్మోహన్ రెడ్డి అని. కేవలం ఆ రోజు tdp ఎంపీగా ఉన్నటువంటి ఎర్రన్నాయుడు, కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్న శంకర్రావు ఫిర్యాదు మేరకు కేసు నమోదైతే ఆ కేసులో జైలుకు పోవాల్సిన పరిస్థితిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తను ఎక్కువ కాలం జైల్లో ఉండకుండా ఉండటం కోసం, నేరం నుంచి తప్పించుకోవడం కోసం, తను కాదు నేరం చేసింది నా తండ్రి రాజశేఖర రెడ్డి, ఆయన క్యాబినెట్ అని చెప్పడం కోసం తను చెప్పలేదు కాబట్టి ఆ రోజు నెల్లూరు జిల్లాలో ప్రైవేట్ అడ్వకేట్గా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డితో కేసు రేపిచ్చేసి జగన్ ఒక అమాయకుడు, ఆ రోజు అక్రమాస్తులు సంపాదించుకుందంతా కూడా రాజశేఖర రెడ్డి, ఆయన క్యాబినెట్, ఆయన అధికారులు తప్ప జగన్మోహన్ రెడ్డి కాదు అని చెప్పేసి కేసులు వేశాడు అనేటువంటి విషయాన్ని, అది కూడా ఉండవెల్లి తను చెప్పాడు అన్న విషయాన్ని కూడా షర్మిల బయటపెట్టింది. సో షర్మిల ఒక కీలక విషయాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇన్నాళ్ళు రాజశేఖర్ రెడ్డి పేరుని వాడుకొని, రాజశేఖర రెడ్డి బిడ్డగా వాడుకొని, రాజశేఖర రెడ్డి గారి కొడుగ్గా రాజకీయాల్లోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారిని బదనాం చేశాడు, ఛార్జ్షీట్లో కేసు పెట్టించాడు అనే విషయాన్ని షర్మిల బయటపెట్టింది. ఒక వాస్తవం కూడా ఏంటంటే రాజశేఖర రెడ్డి గారికి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఇవాళ జగన్మోహన్ రెడ్డితో లేరు. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి మర్డర్ చూసాం, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న. సరే, అది పక్కన పెట్టేద్దాం. జగన్మోహన్ రెడ్డి కోసం రాజీనామాలు చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబం ఏదైతే ఉందో ఆ రోజు, అంటే వైఎస్ఆర్ కుటుంబాన్ని సన్నిహితుడిగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా, మేకపాటి చంద్రశేఖర్ గారు ఫస్ట్ రాజీనామా చేసిన వ్యక్తి, ఆయన ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారితో లేరు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారితో లేరు. ఇలా చాలామంది పేరు చెప్పుకుంటూ పోవచ్చు. ఎవరు షర్మిల గారు, సునీత గారు వాళ్ళు ఎట్టా లేరు, అది అందరికీ తెలిసిన విషయమే. సరే, అది షర్మిల గారు బయట పెట్టిన విషయం, అది రాజశేఖర రెడ్డి గారికి సంబంధించి. ఇంకోటి కూడా చెప్పొచ్చు, అదే రాజశేఖర రెడ్డి గారి పేరే లేకుండా చేద్దాం అనుకుంది ఎవరు? ఇవాళ సాక్షి ఛానల్లో కానీ సాక్షి పేపర్లో కానీ రాజశేఖర రెడ్డి గారి ఫోటో గతంలో ఉండేది, ఇవాళ ఉంటుందా?
బీజీలు బ్యాంకులు మార్చేసి కలర్స్ మార్చేసి రాజశేఖర రెడ్డి గారి ఫోటో లేకుండా చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు అవునా కాదని షర్మిల ప్రశ్నిస్తుంది. ఇప్పుడు దీని దగ్గర జగన్ గారి సమాధానం లేదు. నేను మాత్రమే వారసుని, మీరు కాదు, నువ్వు పసుపు చీర కట్టుకున్నామని చెప్పేసి కట్టుకున్న చీరతో సహా ఎత్తు చూపించిన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కేసు గురించి మాట్లాడండి. రాజశేఖర్ రెడ్డి గారి మీద ఆ రోజు కేసు వేసినందుకే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి అడిషనల్ అడ్వకేట్ జనరల్గా అధికారం రాగానే జగన్మోహన్ రెడ్డి పోస్టింగ్ ఇచ్చాడనే విషయాన్ని కూడా షర్మిల ఆరోపిస్తూ ఉంది. సరే, అదొక విషయం పక్కన పెడతాం. ఇంకోటి, తన మీద రాయి దాడి జరిగింది, నన్ను చంపడం కోసం కుట్ర చేశారని చెప్పేసి బ్యాండేజ్ తీసుకొని రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేస్తున్నారు. బ్యాండేజ్ విషయాన్ని ఎప్పుడైతే సునీత ప్రస్తావించిందో, బ్యాండేజ్ వేసుకోవడం కరెక్ట్ కాదు, బ్యాండేజ్ తీయండి జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం గారు, మీకు ఎవరు సజెస్ట్ చేస్తున్నారో, మీకు ఎవరు వైద్యం చేస్తున్నారో నాకు తెలియదు, ఒక డాక్టర్గా చెప్తున్నాను, బ్యాండేజ్ ఎక్కువ కాలం వేసుకుంటే అది చీము పట్టే అవకాశం ఉంది, సెప్టిక్ అయ్యే ప్రమాదం ఉంది, అది కాకుండా బ్యాండేజ్ తీస్తే గాలికి ఏదైనా దెబ్బలున్నా తగిలే ప్రమాదం ఉంది, అప్పటికప్పుడు అంటే బ్యాండేజ్ వేస్తారు, ఎక్కువ కాలం బ్యాండేజ్ని క్యారీ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి డాక్టర్ అయినటువంటి సునీత గారు, వైఎస్ సునీత గారు, వివేకానంద గారి కూతురు వైఎస్ సునీత గారు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా రాజకీయంగాను లీగల్గాను ఫైట్ చేస్తున్నారు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో. కాబట్టి అలా చేస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఉచిత సలహాని ఇచ్చారు, నేను అలా చూడలేకపోతున్నా, అది కరెక్ట్ కాదని. ఎప్పుడైతే సునీత గారు అలా చెప్పారో వెంటనే బ్యాండేజ్ తీశారు జగన్ గారు. అంటే అది క్లియర్గా అర్థమవుతుంది, డాక్టర్ సజెషన్ మేరకు కాదు, ఒక సెంటిమెంటల్ పాలిటిక్స్ కోసం మాత్రమే బ్యాండేజ్ వేసుకొని తిరుగుతున్నారు అని. అదే సునీత గారు చెప్పగానే రాజకీయంగా విమర్శలు రాగానే బ్యాండేజ్ తీశారంటే అర్థం చేసుకోవచ్చు. రెండోది, ఆ రోజు వై షేప్లో వేసినటువంటి బ్యాండేజ్ మరక గాయం ఇలా అలా కనపట్లేదు అనేది కూడా చాలా రకాల అనుమానాలు వస్తున్నాయి బ్యాండేజ్ తీసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గాయం మీద. సరే, అదైతే మనం మాట్లాడలేం, మాట్లాడకూడదు కూడా, బాగోదు. సీఎం గారి మీద దాడి జరిగింది అనేటువంటిది ఆయన చెప్తున్నారు కాబట్టి అది దాడి విషయానికి సంబంధించిన విషయం కాబట్టి మాట్లాడలేం. కానీ ఒక్కొక్క విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు దొరికిపోయే విషయాలు చూడండి. రాయి దాడిలో రాయిని చూపించలేకపోయారు, కానీ ఎవరు అమాయకులను అరెస్ట్ చేసి వాళ్ళే కుట్రదారని చెప్పించే ప్రయత్నం మాత్రం చేస్తున్నారని ఒక ఆరోపణ కూడా ఉంది. సరే, సునీత గారు బ్యాండేజ్ విషయాన్ని బయటపెట్టారు. రాజశేఖర రెడ్డి గారి విషయాన్ని, రాజశేఖర రెడ్డి గారి మీద కేసు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి అనే విషయాన్ని షర్మిల బయటపెట్టారు. అది కాకుండా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య విషయాన్ని ఆ రోజు సిబిఐ డిమాండ్ అడిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే సిబిఐ ఎందుకు వద్దన్నారు, మరి ఎందుకు స్టేట్ పోలీసులతో ఎంక్వైరీకి ఆదేశించలేదు, ఎందుకు నిందితులను పట్టుకునే ప్రయత్నం చేయలేదు, అవినాష్ మీద అనుమానాలు ఉన్నప్పుడు అవినాష్ మీద ఎందుకు ఎంక్వైరీ చేయలేదు, అవినాష్ని సిబిఐ అరెస్ట్ చేస్తూ ఉంటే ఏపీ పోలీసులు పెట్టి ఎందుకు అడ్డుకున్నాడు, అవినాష్ అంటే జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అంత ఇష్టం, భారతీయ తరపు బంధువనా, భారతీయ తరపు రికమెండేషన్ ఉందానా, ఇలా ప్రశ్నలతోటి వివేకానంద రెడ్డి గారి భార్య ఒకవైపు, చెల్లెలైనటువంటి షర్మిల సునీత మరోవైపు ప్రశ్నిస్తూ ఉంటే సమాధానం చెప్పలేక అవినాష్ అమాయకుడు అని మాట్లాడుతుంది తప్ప ఇంకేమి సమాధానాలు చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇలా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య విషయం కూడా ఒకప్పుడు అంటే పోయినసారి ఎన్నికలప్పుడు ఇది పనిచేసింది, అది చంద్రబాబే చంపించాడన్నారు, నారావారి రక్త చరిత్ర అన్నారు, ఫస్ట్ ఏమో హార్ట్ అటాక్ అన్నారు, తర్వాత ఏమో నారావారి రక్తచరిత్ర అన్నారు. ఇవాళ షర్మిల సునీత, ప్రత్యేకించి సునీత పోరాటం వల్లనే తను అపోలో హాస్పిటల్లో ఒక వైరాలజిస్ట్ డాక్టరు, కానీ తన వృత్తిని కూడా వదిలిపెట్టుకొని తన తండ్రి విషయంలో తనకు న్యాయం కావాలి, తండ్రి చంపినటువంటి వాళ్ళని శిక్షించాలని చెప్పేసి ఒక న్యాయ పోరాటం చేయటం వల్ల, సిబిఐకి తను కోరటం వల్ల, తను ఒక కేసును హ్యాండిల్ చేయటం వల్ల ఇవాళ వివేకానంద రెడ్డి గారి హత్య విషయం రివర్స్ అయ్యి అది అవినాష్ రెడ్డి గారి వరకు వెళ్ళింది. ఇవాళ అవినాష్ రెడ్డి గారు ఆ కేసులో నిందితుడిగా ఉన్నారు. ఇవాళ అవినాష్ రెడ్డి వరకే వస్తారు, రేపు జగన్మోహన్ రెడ్డి వరకు వస్తా అనేటువంటిది కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే షర్మిల సునీత ఒకప్పు లెక్క లేరు. ఒకనాడు షర్మిల జగనన్న వదిలిన బాణం అంటూ తిరిగింది, అది ఆ విషయంలో అలా దొరికిపోతూ ఉన్నాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి గురించి, జగన్మోహన్ రెడ్డి కోసం డబ్బులు పంపినటువంటి కేసీఆర్ మాట్లాడాడు పోయినసారి తెలంగాణ ఎన్నికల ప్రచారంలో. అంటే జగన్మోహన్ రెడ్డి గెలవాలని జగన్మోహన్ రెడ్డికి తెలంగాణ నుంచి హైదరాబాద్ నుంచి పెద్ద ఎత్తున డబ్బులు పంపించి కొన్ని వేల కోట్ల రూపాయలు పంపించి జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం పనిచేసినటువంటి కేసీఆర్ ఏం మాట్లాడాడంటే, ఇవాళ మాట్లాడుతున్న మాటలు ఏంటి అని అంటే, డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సింగిల్ రోడ్డు గుంటూరు రోడ్డు ఉంటే ఆంధ్ర. రెండోది, ఒకనాడు ఆంధ్రాలో ఒక ఎకరం అయితే తెలంగాణలో 100 ఎకరాలు కొనుక్కోవచ్చు, లేదా 10 ఎకరాలు కొనుక్కోవచ్చు. ఇవాళ తెలంగాణలో రివర్స్ అయింది, తెలంగాణలో ఒకే ఎకరం అయితే ఆంధ్రాలో 100 ఎకరాలు కొనుక్కోవచ్చు. అంటే పరిస్థితి రివర్స్ అయింది. ఆంధ్ర అభివృద్ధి ఏమో జగన్ పరిపాలనలో ఇలా ఉంది, తెలంగాణ అభివృద్ధి ఏమో నా పరిపాలనలో ఇలా ఉందని ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ చెప్పుకున్నాడు. అంటే జగన్ అభివృద్ధి సంక్షేమ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం పనిచేసిన కేసీఆర్ చెప్పాడు. అదే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇంకొకరు ఇంకొకరు కాదు, జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గెలవాలని కేసీఆర్ కోరుకున్నాడు. మొన్న మీడియా ఛానల్ చెప్పాడు కదా, కేసీఆర్ జగనే గెలుస్తాడని మాకు సమాచారం ఉందని. జగన్ గెలవాలనుకోని జగన్ కోసం పనిచేసే వ్యక్తులు కూడా జగన్ అభివృద్ధి మీద వెటకారం చేశారంటే అర్థం చేసుకోవచ్చు ఆ జగన్ తన అభివృద్ధి విషయంలో బయటపడ్డాడు, జగన్ భాగవతం బయటపడింది. సరే, ఇంకొక విషయం కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. వాలంటీర్లు జగన్మోహన్ రెడ్డి అంటే వాస్తవంగా ఏంటంటే వాలంటీర్లని మనం పార్టీ కార్యకర్తలు చూడాల్సిన అవసరం లేదు. కానీ పార్టీ కార్యకర్తలు చూడాలని చెప్పింది ఎవరు? విజయసాయిరెడ్డి, అంబటి రాంబాబు. విజయసాయిరెడ్డి అంటాడు మన పార్టీ కార్యకర్తనే వాలంటీర్గా నియమించుకున్నామని విజయసాయిరెడ్డి అన్నాడు. వాలంటీర్ అంతా మన వాళ్ళే, మన పార్టీ కార్యకర్తలే అంబటి రాంబాబు అన్నాడు. సో వాళ్ళ మాటల వల్ల వాళ్ళు వైసీపీ కార్యకర్తలు ఉన్న అనుమానం జనంలో వచ్చింది. ఇలా ఎలక్షన్ కమిషన్ వాళ్ళని ఎందుకు విధుల్లోకి దూరం పెట్టింది అంటే వీళ్ళ వ్యాఖ్యల కారణం. వీళ్ళు మాత్రమే కాదు, లేటెస్ట్గా పేరు నాని కావచ్చు, కరణం ధర్మశ్రీ కావచ్చు, ఇంకా ఇతర ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళని రాజీనామాలు చేపించైనా సరే వైసీపీ కోసం ఉపయోగించుకుంటామన్న వార్తలు వస్తున్న తర్వాత సరే పోనీ ఉపయోగించుకుంటే ఉపయోగించుకున్నారు. వైసీపీ వాళ్ళకేమన్నా హామీలు ఇస్తుందా? వాళ్ళకైనా ఉద్యోగ భద్రత కల్పిస్తుందా? అంటే గత 5 సంవత్సరాల నుంచి ఒకటే శాలరీలో పనిచేస్తున్నారు, 5,000 శాలరీకి మాత్రమే పనిచేస్తున్నారు వాళ్ళు. 5,000 శాలరీ కూడా ఎలా ఇస్తున్నారు? 50 ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉంటాడు, 10 ఇంటి నుంచి 100 రూపాయలు చెత్త పన్ను వసూలు చేస్తారు.
అంటే 50 ఇళ్ళు ఇంటూ 100 రూపాయలు 5,000 అవుతున్నాయి. 5,000 వాలంటీర్ జీతంగా చేతిలో పెడతారు. అంటే 50 ఏళ్ళ నుంచి వచ్చే చెత్త పనినే ఆ 50 ఏళ్ళకు ఉండే వాలంటీర్కి జీతంగా పెడుతున్నారు. ఆ జీతం ఈ రోజు వరకు పెంచింది లేదు. సరే, ఎన్నికల మేనిఫెస్టోలన్నా ఉద్యోగ భద్రత గురించో వాళ్ళ జీతం పెంపు గురించో ఉంటుందేమో అనుకున్నారు. ఎందుకంటే వాలంటీర్లు అంటే వాళ్ళు వైసీపీ కార్యకర్తలు అనే భావన ఉండి వాళ్ళ మీద అనేక అనుమానాలు ఉన్న చంద్రబాబే మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తా, మీ వేతనాలు పెంచుతా, మీ వేతనాన్ని 10,000 చేస్తా అన్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాంటిది ఏదో చేస్తాడు, అంతకు మించి ఏదో హామీ ఇస్తాడని వాలంటీర్ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఆ మేనిఫెస్టోలో అది లేదు. వాలంటీర్ల ప్రస్తావన కానీ, వాలంటీర్ల ఉద్యోగ భద్రత కానీ, వాలంటీర్ల జీతం పెంపు కానీ లేదు. వైసీపీ బలంగా చెప్పుకునే 2,50,000 ఉద్యోగాల్లో 2,20,000 ఉద్యోగాలు కేవలం వాలంటీర్లు మాత్రమే. కానీ వాలంటీర్లు ఉద్యోగం అందామా కాదా ఒక అనుమానంగా ఉంది. ఎందుకంటే 5,000 కాడే వాళ్ళ జీవితాన్ని ఆఫ్ చేశారు. ఖర్చులు పెరుగుతున్నాయి, పరిస్థితులు మారుతున్నాయి, కానీ వాళ్ళ జీవితం వాళ్ళ బతుకులు మారట్లేదు. అసలు ఉద్యోగం అనుకోవాలా లేదో కూడా అర్థం కాని పరిస్థితి. ఇలా వాళ్ళతో రిజైన్ చేపించి పార్టీ కార్యక్రమాలకు ఉపయోగించుకోవాలని వైసీపీ నాయకులు భావిస్తున్నారు. సరే, ఇది ఒక్కొక్కటి ఇలా ఏదైతే రాజశేఖర రెడ్డి కేసు నుంచి వాలంటీర్ల వరకు వైసీపీ కోసం పనిచేసినటువంటి వాళ్ళే. నేను మళ్ళా చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు, పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు, లేదా బీజేపీ నాయకుల వ్యాఖ్యలు నేను ఇక్కడ ప్రస్తావించదలుచుకోలేదు. వాళ్ళు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి విరోధులు, జగన్మోహన్ రెడ్డి అధికారం నుంచి దిగిపోవాలని కోరుకునేటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గెలవకూడదని కోరుకునేటువంటి వాళ్ళు, వాళ్ళు అలానే మాట్లాడతారు. కానీ వైఎస్ సొంత కుటుంబం, వైఎస్ అభిమానులు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసినటువంటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చెప్తున్నాను. ఏవెన్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి దాంట్లో కూడా ఆ ఇష్యూలో కూడా రాజశేఖర రెడ్డి మీద కేసు వేసింది. ఏ లేదంటే పొన్నవోలు చెప్పట్లేదు. కాకపోతే నాకంటే ముందు ఎఫ్ఐఆర్లో కేసు పెట్టారు కదా కాంగ్రెస్ వాళ్ళు, tdp వాళ్ళు అని చెప్తున్నారు తప్ప నేనేమి కేసు వేయలేదని చెప్పట్లేదు. ఆగస్టులో వాళ్ళు కేసు వేస్తే నేను డిసెంబర్లో కేసు వేసానని చెప్తున్నాడు. అవునయ్యా స్వామి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కోసం వాళ్ళు కేసు పెట్టిన మాట వాస్తవం. కానీ జగన్మోహన్ రెడ్డిని బయట తీసుకురావడం కోసం కేవలం రాజశేఖర రెడ్డి మాత్రమే దొంగగా చూపించుకోవడం, నువ్వు కేసు వేసావు కదా డిసెంబర్లో, అది మాత్రం అది ఒప్పుకుంటున్నాడులే ఇండైరెక్ట్గా. సో అది సరే, అది ఇవన్నీ పక్కన పెట్టి ఇంకొక విషయం కూడా మీకు చెప్తాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద రాయి దాడి జరిగింది. సరే, మనం నమ్ముదా నమ్మకపోదాం, అది పక్కన పెట్టండి. మన నమ్మకాలు ఎవరికి కావాలి? ఇవాళ తల్లి విజయమ్మ ఉన్నారు, తల్లి విజయమ్మ నమ్ముతున్నారా? నిజంగా నమ్మే వాళ్ళైతే విజయమ్మ హుటాహుటిన జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చేసి తను పరామర్శించే పని చేయాలి, కనీసం స్టేట్మెంట్ ఇవ్వాలి, ఈ దాడి కరెక్ట్ కాదు, ఎవరు చేశారు వాళ్ళని శిక్షించాలి అని ఒక అనుమానం, ఒక స్టేట్మెంటు ఇంకోటో చేయాలి, పరామర్శ ఇంకోటో చేయాలి. కానీ విజయమ్మ నుంచి ఈ రోజు వరకు నోటి మాట లేదు. విజయమ్మ ఎక్కడున్నారంటే మనకు వినపడుతున్న సమాచారం మేరకు షర్మిలా గారి కొడుకు అయినటువంటి వైఎస్ రాజారెడ్డి గారు మొన్న మధ్య వివాహం అయింది, ఆయన అమెరికాలో ఉన్నారు, అక్కడికి వెళ్ళారు అని చెప్పి ఒక సమాచారం. అయితే ఇక్కడ విజయమ్మ గారు కూడా జగన్ గారి మీద దాడి నమ్మట్లేదా అంటే మరి అదనే అనిపిస్తుంది. అంటే గాయాన్ని తగిన బ్యాండేజు, రాజశేఖర రెడ్డి గారి కేసు, వాలంటీర్ల మీద చేసిన మోసం, ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. సో ఒక్కొక్కటిగా ఇప్పుడు మద్యం బాటిల్ దొరకటం, అవన్నీ వైసీపీ కావటం, ఎన్నికల్లో డబ్బులు దొరకటం, అవన్నీ వైసీపీ నాయకులకి కావటం, ఇవన్నీ రాజకీయ అంశాలు. రాజకీయ అంశాలు కాక జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయాలను అయితే ఉపయోగించుకుంటా ఉన్నారో, ఏ విషయాన్నైతే రోజు పొందుపరుస్తూ ఉన్నారో, ఏ విషయాలని తన ఘనతగా చెప్పుకుంటా ఉన్నారో, ఇలా రాజశేఖర రెడ్డి బిడ్డగా తన ఘనతగా చెప్పుకుంటూ ఉంటాడు. వాలంటీర్ వ్యవస్థను తెచ్చిన వాడిగా తన ఘనతగా చెప్పుకుంటూ ఉంటాడు. అందరినీ నా అమ్మ, నా చెల్లి, నా ఇలా మాట అందరినీ నా ఉవ్వ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. కానీ నా అనుకునే వాళ్ళని జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తుంటాడు. రాజశేఖర రెడ్డి కేసులో ఉరికించాడు, వాలంటీర్లను మోసం చేశాడు, షర్మిలని ఇక సునీతని రోడ్డును వదిలేశాడు, అవినాశిని రక్షిస్తున్నాడు. ఇలా అనేక విషయాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. రెండోది, వైఎస్ వివేకానందరెడ్డి గారు హత్య విషయంలో ఉన్నటువంటి నిందితులను రక్షించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇవన్నీ బయటపడుతుంది ఎవరు? వైఎస్ కుటుంబానికి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం పనిచేసినటువంటి వాళ్ళు, ఈమె అభివృద్ధి మీద కూడా కేసీఆర్. ఇలా ఒక్కొక్కటిగా జగన్ విషయాలు, నేనేదో అభివృద్ధి చేశాను, నేనేదో గొప్పగా చేశాను అని చెప్పేసి విషయాన్ని కూడా ఇప్పుడు రాజశేఖర రెడ్డి చంద్రబాబు లేకపోతే పవన్ కళ్యాణ్ మాట్లాడితే వేరు, కేసీఆర్ మాట్లాడటం వేరు. జగన్మోహన్ రెడ్డి గెలవాలని కోరుకునే కేసీఆర్ కూడా జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి వెటకారం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో ఏమి చేయలేదనే అర్థం, ఏమి చేయలేదనే అర్థం. సో ఒక్కొక్కటిగా జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసినటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి భాగవతాలన్నీ బయటపెడుతున్నారు. మరి చూడాలి ప్రజలు ఏ మేరకు వాటిని విశ్వసిస్తారు, ఎలా ఓటేస్తారు, ఎవరిని గెలిపిస్తారు, 2024లో ఎవరికి అధికారం ఇస్తారు.